జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి Tricho Plus. అన్ని రకాల ఫంగస్ తెగుళ్ల నుంచి పంటలకు రక్షణ కావాలా? అయితే వాడండి Tricho Plus. అన్ని పంటలకు వచ్చే ఫంగస్ సమస్యల నుంచి శాశ్వత పరిష్కారం మరియు నివారణ కావాలంటే వాడండి Tricho Plus. విత్తన శుద్ధిగా పనిచేస్తుంది. వేర్లకు వచ్చే ఫంగస్ను పూర్తిగా నివారిస్తుంది మరియు వైరస్, బాక్టీరియా, నెమటోడ్స్ల నుంచి పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. పంటలకు వ్యాధి నిరోధక శక్తిని పెంచి రక్షణ కల్పిస్తుంది. పర్యావరణానికి హాని కలిగించకుండా పర్యావరణానికి మిత్రుడిగా పనిచేస్తుంది. డ్రిప్లో వాడవచ్చును, స్ప్రే చేయవచ్చును. ఒక ఎకరాకు 1 కిలో.
వాడే విధానం: విత్తన శుద్ధి. విత్తనాలకు కావాల్సినంత Tricho Plus తీసుకుని కొద్దిగా నీటిలో కలిపి విత్తనాలకు పట్టించడం. డ్రిప్ 200 లీటర్ల నీటిలో కలిపి డ్రిప్లో వదలవలెను. స్ప్రే 130 నుండి 150 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. డ్రించింగ్ యూరియా,
దాప్, ఎన్పీకే మరియు పెంట ఎరువులతో కలిపి చల్లడం. మరియు పండ్ల మొక్కలు నాటే ముందు గోతిలో 20 గ్రామ్స్ చల్లి మొక్కను పూడ్చడం. వరి, మిర్చి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, శనగ, కందులు, పెసలు, గోధుమ, జొన్న, చెరకు, అరటి, బొప్పాయి, మామిడి, జామ, బత్తాయి, దానిమ్మ, ద్రాక్ష, క్యాబేజీ, వంగ, ఆనియన్, టమాటో, కాఫీ, టీ మరియు అన్ని రకాల పంటలకు వాడవచ్చును. Shivani Organics ప్రైవేట్ లిమిటెడ్ వారి Tricho Plus రైతుల పాలిట మిత్రుడు.